కానీ ఇదన్నీ చేసినా కూడా కాంగ్రెస్ పార్టీలో కల్లోలం వస్తుందని ముందస్తు జాగ్రత్తలతోని ఏం చేసిండు అంటే దానం నాగేందర్ను కానీ లేకపోతే ఇతరత్ర నేతలకు సంబంధించి ఒక 10 మందిని జాయిన్ చేసుకున్నారు. ఈ జాయిన్ చేసుకున్న తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో కల్లోలం వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. హనుమంతరావు అన్న పంచాయతీ కావచ్చు, లేదా పొంగులేటి పంచాయతీ కావచ్చు, వివేకన్న పంచాయతీ కావచ్చు, ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులు, రాజకీయంగా ఢిల్లీలో ప్రాబల్యం కలిగిన వ్యక్తులు ఎవరెవరైతే వాళ్ళ లీస్టు తీస్తే ఆ లీస్టులకి వెళ్ళి 8 మంది బయటకు వచ్చారు. ఈ 8 మందిని సంబంధించి ఎవరిని ఎక్కడెక్కడ ఒత్తాలి, ఎవరిని ఎట్లెట్లా తొక్కాలి అనేది సార్కు అందరికీ అది వెన్నతో పెట్టిన విద్య, అది మొదటి నుండి ఉన్నదని సారే చెప్పిండు, మనం చెప్పలే. సో ఇక రేవంత్ రెడ్డి 8 మంది లీస్టును తీసిన తర్వాత నాకు ఎక్కడ పోటీ అవుతారేమోనని ఆకస్మాత్తుగా, అంటే ఎవరు అడగనే లేదు, ఎవరు చెప్పనే లేదు, అలాంటి పరిస్థితులలో నా తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఉన్నాయని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకోసము అంటే ఆ జిల్లాకు సంబంధించిన జానారెడ్డి ఉన్నాడు, ఆ జిల్లాకు సంబంధించిన కెప్టెన్ ఉత్తమ్ ఉన్నాడు. సో ఇలాంటి పరిస్థితులలో ఏం జరిగింది అంటే నల్గొండ జిల్లాకు సంబంధించి చెప్పిండు. ఎందుకంటే అప్పటికే పొంగులేటి ఎసరు పెట్టి గూకున్నాడు కాబట్టి ఇదంతా ఎట్లనో ఉన్నదని అక్కడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈయన అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తి స్థాయిలో సిబిఎన్ అధికారంలోకి రావడం, చంద్రబాబు అధికారంలోకి రావడం రేవంత్ రెడ్డికి ప్లస్ అయింది. సో ఆయన కుర్చీ పదిలం అనే విషయం కూడా క్లారిటీ అయిపోయింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఆ విభేదాలు ఉండడం, ఆ అంశాలకు సంబంధించి కూడా మనం చూస్తాం. ఇలాంటి పరిస్థితులలో తనకు ఆయుధంగా ఏది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది. సో ఈ రెండు అంశాల తర్వాత అటు వైఎస్ జగన్మోహన్ ని టార్గెట్ చేయడం, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులను, సీఎంను కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టిండు. సో ఇవన్నీ కూడా నిశ్చింతగా ఆలోచించిన తరుణంలో ఎప్పుడైతే పోటీకి సంబంధించి ఒక్కొక్క వ్యక్తులను కూడా ఆల్అవుట్ చేసుకుంటూ వచ్చిండు. దాంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నా తర్వాత ముఖ్యమంత్రి నువ్వే అని నేను అవుట్ చేసిండు. తర్వాత ఏంది అంటే జానారెడ్డి కొడుకులకు ఇద్దరికి టికెట్ ఇచ్చి వీళ్ళని అవుట్ చేసిండు. తర్వాత వివేక్కు సంబంధించి వాళ్ళకు టికెట్లు ఇచ్చి అంటే ముఖ్యమంత్రి స్థాయిలో కోటలో చూసినా కూడా వాళ్ళని పక్కన పెట్టిండు. దాని తర్వాత ఏం చేసిండంటే ఇక పొంగులేటి శ్రీనికి సంబంధించి ఆర్థికంగా మీరు హైలైట్ విషయం తెలుసో లేదో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా తెలియకపోవచ్చు, కానీ నేను చెప్తున్న క్లారిటీగా వాళ్ళ కొడుకు మొట్టమొదటిసారిగా సంబంధించిన ఏదైతే గడియారాల పంచాయతీ ఉన్నదో వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ సొంత మీడియాలోనే మొదటి బ్రేకింగ్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు ఇతర దేశాలకు సంబంధించిన బ్యాంకును పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే ఒక మంత్రి ఆ తనఖా పెట్టి అక్కడ గ్యారంటీలను 80 కోట్లను పెట్టిండు అనే విషయాన్ని చెప్పింది కూడా కాంగ్రెస్ పార్టీ సొంత మీడియానే. సో ఈయనకు కూడా చెక్కు పెట్టేసిండు. ఇక 8 మందిలో 4 అవుట్ అయ్యారు. ఇంకా మిగిలింది ఎవరు? ఇక సీనియర్ నేతలుగా చెప్పబడే ఒక్కొక్కరిని కూడా, అంటే ఇక్కడ కొంతమంది మధు యాష్కో లేకపోతే షబీరాలో లేకపోతే ఇంకా ఇతరత్ర నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ గెలిచి గెలవని సీట్లను ఇచ్చి వాళ్ళని ఖతం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఫైనల్గా ఏంటి అంటే మిగిలింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆయన మీద ఆరోపణలను సొంత మీడియానే చేసింది అనేది, సొంత పార్టీకి సంబంధించిన నేతలే చేసిర్రు అనేది ఆ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్కు పోయి స్వయంగా కూడా ఆయనే ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేయగానే ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే ఒక్కటేసారిగా అలర్ట్ అయిన అప్పటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి టీంకు సంబంధించి ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డిని అప్పటి నుండి టార్గెట్ చేస్తూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ఏంది అంటే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ వాది, రేవంత్ రెడ్డికి తెలంగాణ వాదానికి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు, సో కొట్టేద్దాం. ఉత్తమ్ కుమార్ రెడ్డికి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు సంబంధించిన అన్ని లక్షణాలు ఉన్నాయి. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రధానంగా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డికి యమునికి ముగడు లెక్క అయిపోయింది. ఎందుకంటే కర్ణాటక రాజకీయాలు, తెలంగాణ అనేది అధికారంలోకి రావడానికి ఇగో కర్ణాటకలో అధికారంలోకి వచ్చాము, అదిగో కర్ణాటకలో అధికారంలోకి వచ్చామంటూ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కర్ణాటకలో ముఖ్యమంత్రినే మార్చే పరిస్థితి ఏర్పడింది అంటే తెలంగాణలో కూడా ముఖ్యమంత్రిని మారుస్తారని అక్కడి మంత్రి ఏకంగా బాహాటంగానే సంచలనమైన ప్రకటన చేసిన పరిస్థితి కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఈ రోజు రాజగోపాల్ రెడ్డి చేసిన విషయం ఏంటంటే తనకు నాలిక మచ్చలు ఉన్నాయి, నేను ఏం చెప్తా అది అవుతుందన్నా ఖచ్చితంగా కూడా మీరు భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారు అని ఆయన పొరపాటునని దాన్ని సరిదిద్దుకోవడానికి మీరు భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారన్నాడో, లేకపోతే మరే కారణం చేత లేకపోతే